అమరజీవి పొట్టి శ్రీరాములు గారి సేవలు చిరస్మరణీయం. మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా నంద్యాల పట్టణంలో సంజీవన్ నగర్ గేట్ దగ్గర ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16 మద్రాసులో జన్మించారని, ఈయన విద్యాభ్యాసం అంతా మద్రాసులోనే జరిగిందని, పొట్టి శ్రీరాములు గారు ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడని, మళ్లీ తర్వాత 1941, 42 సంవత్సరాల్లో సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొనడం వల్ల 3 సార్లు జైలు శిక్ష అనుభవించాడు. ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు శ్రీ పొట్టి శ్రీరాములని కొనియాడారు. ఆంధ్రులకు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతుడయ్యారు. మహాత్మా గాంధీ బోధించిన సత్యము, అహింస, హరిజనోద్ధరణ అనే ఆశయాల కొరకు జీవితాంతం కృషి చేసిన మహనీయుడు. ఈయన 1952 డిసెంబర్ 15న స్వర్గస్థులయ్యారు. ఈయన ఉద్యమ ఫలితంగా 1953 నవంబర్ 1న కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగిందని, ప్రజల కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయులు ఎల్లవెల్లలా స్మరించుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మంత్రి ఫారూక్ కోరారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరాములు గారి జన్మదినోత్సవం ఎంతో ఘనంగా వేడుకలు చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఇది చేసుకునే అవసరం ఉంది కూడా మనకు. ఎందుకంటే ఆయన చేసిన త్యాగాలు ఆ రకంగా ఉన్నాయి. భాష మన ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్రం రావాలని చెప్పి మద్రాసులో ఉన్నాం మేము, సపరేట్ గా ఐడెంటిటీ కావాలని చెప్పి కోరుకున్న మహా వ్యక్తి ఆయన. ఆయన దాదాపుగా 58 రోజులు ఉపవాసాలు ఉండి అన్నము నీరు లేక మన రాష్ట్ర ప్రగతి కోసం ఆ రోజు ఆయన కాల్చాలని చెప్పి ఆయన ఆత్మత్యాగాన్ని చేసుకుని మన రాష్ట్రంతో సపరేట్ గా రాష్ట్రాన్ని కేటాయించిన మహా వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తిని స్మరించుకుంటూ మళ్ళీ ఈ రోజు ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చాలా ప్రభుత్వం దీన్ని నిర్ధారించి ప్రభుత్వమే ఈ కార్యక్రమం చేస్తా ఉంది కాబట్టి ఇందులో పాల్గొ గతంలో కన్నా ఇంకా ఘనంగా చేయాల్సిన బాధ్యత ఉంది మన అందరికీ. వారిని స్మరించుకోవడం ఈరోజు భారతదేశంలో భాషాతత్వ రాష్ట్రాలు వచ్చాడు కేవలం ఆయన వల్ల వచ్చాయి, ఆయన త్యాగం వల్ల వచ్చాయి. కాబట్టి దీన్ని పార్లమెంట్ బిల్లు పెట్టి భాష ఏ రాష్ట్రాలు భాషాతత్వ రాష్ట్రాలు విడదీసి మన ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు మాట్లాడే వారికి తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి కర్నూలు క్యాపిటల్ ఏర్పాటు చేసి చనిపోయిన తర్వాత 53 నుంచి 56 వరకు కర్నూలు క్యాపిటల్ పెట్టి తర్వాత మళ్ళీ హైదరాబాద్ కూడా తెలుగు వారితో మనం కేంద్రీకరించి హైదరాబాద్ కూడా మన ఆ స్టేట్ కూడా మన రాష్ట్రంలో కలపడం జరిగింది. మరి అటువంటి మా వ్యక్తి వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎక్కువ ముఖ్యంగా తెలియజేస్తున్నాం.